అయ్యా నమస్కారం అండి. రామచరితం కార్యక్రమానికి పునఃస్వాగతం. మనం నిన్ననే చెప్పుకున్నాం కదండి అయ్యా, ఈ యొక్క గోత్రాల్లో కానీ క్షేత్రాల్లో కానీ మనకి ఈ యొక్క బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులకున్న బంధుత్వం, అలాగే ఈ బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు ఇక్కడ వారు కాదు అని వస్తున్నటువంటి విమర్శకి ఇక్కడ క్షేత్రాల్లో కానీ ఏదైనా మనకి ఆధారాలు దొరుకుతాయా, మన పూర్వీకులు ఏర్పాటు చేసినటువంటి ఈ క్షేత్ర పురాణాల ద్వారా మన గోత్ర ప్రవర్ల కట్టుబాటు ద్వారా అని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మనం నిన్నే చెప్పుకున్నాము, ఈ యొక్క రెడ్డి, కమ్మ, కాపు, మాల, మాదిగ, కమరి, కుమ్మరులో ఉండేటువంటి పైడిపాల, వామనపాల, తీర్థపాల, చక్రపాల, రామన రామనోళ్ళ, పసుపు నీళ్ళ ఇవన్నీ గోత్రాలకి మూలం కాశ్యపమని అయ్యా. అందుకు సజీవంగా ఈ రోజుకు కూడా ఈ వాల్మీకి రామాయణంలో జటాయువు శ్రీరాముడి సంభాషణలో మృగమదలలామ శుభనీతిల వర జటాయువు, ఈ జటాయువు శ్రీరాముడు మొట్టమొదటిసారి కలుసుకున్నప్పుడు ఈ యొక్క కశ్యపుడికి ఎనిమిది మంది భార్యలు, ఎనిమిదవ భార్య పేరు మను, ఆవిడికి బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు జన్మించారని ఏవైతే వృత్తాంతం చెప్పారో అందుకు సాక్ష్యంగా ఈ యొక్క చతుర్వర్ణాల వారు కాశ్యప గోత్రంలో ఉన్నారు. కాశ్యప గోత్రంలో క్షత్రియులు, కాశ్యప గోత్రంలో వైశ్యులు, కాశ్యప గోత్రంలో బ్రాహ్మణులు. అంటే వైశ్యులు మాత్రం ఆ గోత్రాన్ని కసపు అని అంటున్నారు. అలాగే శూద్రుల్లో కూడా ఈ యొక్క కాశ్యప గోత్రులు ఉన్నారు. అంటే ఈ యొక్క జటాయువు చెప్పిన వృత్తాంతం ప్రకారంగా ఇప్పటికీ ఆ కశ్యపుని సంతతిలో ఎనిమిదో భార్య మను సంతతిలో ఈ చతుర్వర్ణాల వారు ఉన్నారు. వీరు ఒక తల్లి పిల్లలు అని ఇప్పటికీ మనకు సాక్ష్య సాక్ష్యంగా గోత్రాలు సజీవంగా ఉన్నాయండి. ఇంకా మొదటి భార్య సంతతి దేవతలు అన్నారు కదా, వారు ఏ గోత్రాల్లో ఉన్నారు? తర్వాత రెండో భార్య సంతతి రాక్షసులు అన్నారు కదా, వారు ఏ గోత్రాల్లో ఉన్నారు? ఇవి కూడా రానున్న కాలంలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇంకా ప్రధానంగా అసలు క్షత్రియులే ఇక్కడ వారు కాదు, మీరు ఎన్ని చెప్పినా ఎన్ని గోత్రాలు చెప్పేసినా కాదు అని విముఖులు అంటారు కదా. విముఖుల మాట ఎలా ఉన్నా సుముఖులకైనా ఈ యొక్క శ్రీ మహావిష్ణు పది అవతారాల్లో ఏడో అవతారంగా చెప్పబడే రాముడే ఇక్కడ వాడు కాదు, ఆ ఎక్కడి నుంచో వచ్చారు అన్నప్పుడు కనీసం రాముడి యొక్క గోత్రాన్ని మనం తీసుకుని ఆ వశిష్ఠ కౌండిన్య కాశ్యప గోత్ర క్షత్రియ ప్రవరలు తీసుకుని ఈ ఏడో అవతారంలో అయోధ్యలో జన్మించిన రాముడు పూర్వీకులు ఈ శ్రీ మహావిష్ణువు యొక్క మొదటి ఐదు అవతారాల్లో ఏ క్షేత్రాలైనా ఆయా క్షేత్రాల్లో ఆయన అవతారాలు ఉన్నాయని, అందుకు సాక్ష్యంగా ఎప్పటికీ గోత్రాలు ఉన్నాయని, ఆ క్షేత్రాలకి గోత్రాలకి అనుసంధానంగా మన పూర్వీకులు ఏర్పాటు చేసినటువంటి ఆ స్థల పురాణాలు ఏమైనా ఉన్నాయేమో చూద్దామండి. అందరూ టక్కున సమాధానం చెప్పేస్తారు. రాముడు ఎక్కడ జన్మించాడు అనగానే అయోధ్య అని, కృష్ణుడు ఎక్కడ జన్మించాడు అనగానే మధుర అని సమాధానం చెప్తారు. ఈ శ్రీ మహావిష్ణు యొక్క ఏడు ఎనిమిది అవతారాలని చెప్తారు. మరి మొదటి అవతారం మత్స్య అవతారం ఎక్కడా, రెండో అవతారం, మూడో అవతారం, నాలుగో అవతారం, ఐదో అవతారం, ఈ అవతారాలన్నీ ఎక్కడున్నాయి? ఈ యొక్క ఏడు ఎనిమిది అవతారాలకి ఈ క్షేత్రాలు ఆ గోత్రాలు సాక్ష్యంగా ఉన్నట్టే, ఒకవేళ ఈ యొక్క మొదటి ఐదు అవతారాలకు కూడా ఇదే దేశంలో ఉండి ఉంటే, అంటే పక్క దేశంలో ఉన్నా అది మనదే అని గర్వంగా చెప్పుకోగలం అనుకోండి మనం, ఆ సంస్కారం మనకుంది. కానీ ఉన్నాయా చూద్దామండి అయ్యా. శ్రీ మహావిష్ణు యొక్క మొదటి అవతారం మత్స్యావతారం అని చెప్తారు కదా. ఈ మత్స్యావతారం ఎత్తి మత్స్యావతారం ఎత్తి వేదాలను తీసుకుని వచ్చి బ్రహ్మదేవుడికి అప్పచెప్తే బ్రహ్మదేవుడు సృష్టి మొదలుపెట్టాడు అంటారు కదా. అసలు ఆ బ్రహ్మదేవుడికి వేదాలు తీసుకుని వచ్చి ఎక్కడ అప్పచెప్పాడు ఆయన? అప్పుడు సృష్టి ఆయన మొదలుపెట్టాడు అన్న సాక్ష్యంగా ముందు ఏదైనా క్షేత్రం కావాలి కదా మనకు అనుకుంటేనండి అయ్యా. తిరుపతికి అతి సమీపంలో నాగులాపురం అనేటువంటి ఒక క్షేత్రం ఉందండి. ఈ నాగులాపురం యొక్క స్థల పురాణమే శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ఎత్తి వేదాలను తీసుకుని వచ్చి బ్రహ్మదేవుడికి అక్కడిస్తే అప్పుడు బ్రహ్మదేవుడు ఆ వేదాలు తీసుకుని అక్కడ సృష్టి మొదలుపెట్టాడని అక్కడ స్థల పురాణం చెప్తుందండి. ఇది మీ ఇంటిదో మన ఇంటి స్థల పురాణం కాదు కదండి అయ్యా. అయితే ఈ మత్స్యావతారానికి, ఈ రెండో అవతారమైన కూర్మ అవతారానికి, వరాహ అవతారానికి, నాలుగో అవతారమైనటువంటి నృసింహ అవతారానికి, ఐదో అవతారమైనటువంటి యొక్క వామన అవతారానికి ఏమన్నా సంబంధాలు ఉన్నాయా? ఇంకా మిగతా అవతారాలు కూడా పక్కన ఏమైనా దగ్గరలో అయినా ప్రదేశాలు ఉన్నాయా చూసే ప్రయత్నం చేస్తే రెండో అవతారానికి సాక్ష్యంగా మనకి తూర్పుగోదావరి జిల్లాలో అంతర్వేది కనిపిస్తుందండి. ఇది క్షీరసాగర మదనం జరిగిన ప్రదేశం అని. ఒకవేళ మనం ఏమైనా బ్యాంకాక్, థాయిలాండ్ వెళితే అక్కడ సువర్ణ భూమి అనే ఎయిర్పోర్ట్లో అక్కడ క్షీరసాగర మదనం చిత్రాలు అవన్నీ కూడా చక్కగా మలిచి ఇక్కడ క్షీరసాగర మదనం జరిగిందని వాళ్ళు చెప్తారండి. మనం శ్రీకూర్మం వెళ్తే ఇక్కడ క్షీరసాగర మదనం జరిగిందని వాళ్ళు చెప్తారు. ఈ మూడు సత్యాలు ఎలా అవుతాయి? ఏదన్నా ఒకటే జరగాలి కదా అంటారండి విముఖులు. సుముఖులకు కూడా వచ్చే సందేహాలు వస్తే రావచ్చు అనుకోండి. సత్యం ఏమిటంటే మూడు సత్యాలే. అంతర్వేది గట్టుపైన ఒక జట్టు, ఇప్పుడు చెప్తున్నటువంటి బ్యాంకాక్, థాయిలాండ్ గట్టుపైన ఒక జట్టు. అంటే అప్పటి సముద్రం కూడా ఎంత ఇంత ఇదిగా ఉండి ఉండకపోవచ్చు, ఇంకా దగ్గరగా ఉండి ఉండొచ్చు అనుకోండి. మనకు సముద్రం ప్రతి సంవత్సరానికి ఒక అడుగు రెండు అడుగులు ముందుకు వస్తుందంటున్నారు కదా, లక్షల సంవత్సరాల క్రితం ఇంకా వెనక్కే ఉండి ఉండొచ్చు అనుకోండి అయ్యా. ఇదంతా ఇదంతా మీకు కూడా తెలుసు.
అప్పుడు ఇంకా దగ్గరగా ఉండి ఉంటుంది. వీరు ఇంత పెద్ద భారీ స్థాయిలో అంతంత శరీరాలతో వీళ్ళు క్షీరసాగర మదనం చేసి పెద్ద పర్వతాన్ని పెట్టుకుని పెద్ద పాముని తాడుగా పెట్టుకుని వీరు క్షీరసాగర మదనం చేస్తుంటే ఆ కింద ఉండేటువంటి ఈ యొక్క ఈ యొక్క పర్వతం కిందకి నీళ్ళలోకి వెళ్ళిపోకూడదని ఆ కింద ఒక పెద్ద కూర్మ ఆవిర్భవించి ఈ యొక్క మొత్తం పర్వతాన్ని మోసే కూర్మ ఆవిర్భవించితే ఆ కూర్మం ఇంకెంత పెద్దగా ఉండాలండి అయ్యా. మనం గూగుల్ మ్యాప్లో కూడా చూస్తే ఈ యొక్క అంతర్వేది, ఈ యొక్క బ్యాంకాక్ ఇది ఇంచుమించు సమాంతరంగా కనిపిస్తుందండి మనకి. అలానే ఆ కింద కానీ ఒక పెద్ద కూర్మం నిలబడి ఈ మొత్తం బరువును మోస్తే అది ఇంకెంత పెద్దగా ఉండాలండి ఆ కాలంలో. అంటే మీకు ఈ తల వచ్చి ఆ శ్రీకూర్మం దగ్గర కనిపించింది అనే చెప్పేదానికి నమ్మడానికి సఖ్యంగా ఈ గూగుల్ మ్యాప్లో ఇప్పటికీ కనిపిస్తుందండి మనకి. ఒకవేళ ఎవరైనా సాంకేతికంగా తెలిసిన వారు చిన్న పరిశోధన చేయకూడదు మనమండి అయ్యా. మరి అలాగే రెండో అవతారం మనం చెప్పుకున్నాం కదా, మూడో అవతారం కూడా చెప్పుకుందాం. వరాహము, ఆది వరాహ అవతారము అని చెప్పి అంటారు కదా పెద్దలు. ఈ వరాహ క్షేత్రం ఎక్కడుంది? ఆది వరాహ క్షేత్రం అంటే ఇప్పుడు మనం తిరుపతి అనే పేరుతో పిలుచుకుంటున్నాం కదండి, ఆ క్షేత్రానికే ఆది వరాహ క్షేత్రం అని పేరటండి అయ్యా. కాబట్టి అంటే ఇప్పుడైతే మనం తిరుపతి అంటున్నాము, ఈరోజు మనం దర్శనం కోసం వెళ్ళినప్పటికీ మొదట ఆది వరాహ స్వామిని దర్శనం చేసుకుని వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలని పెద్దలు చెప్పిన స్థల పురాణం ఉంది కదండి. అలాగే నాలుగు అవతారం వచ్చి ఏదైతే నృసింహ అవతారం ఉందో అవతారానికి సాక్ష్యంగా ఇప్పటికి అహోబిల క్షేత్రము. ఐదో అవతారానికి సాక్ష్యంగా మహాబిలము అన్నారు కదండి అయ్యా, ఆ మహాబిల క్షేత్రానికి గుర్తుగా ఇప్పటికీ అహోబిల క్షేత్రము. అంటే అప్పటి మహాబిల క్షేత్రమే ఇప్పుడు అహోబిల క్షేత్రము. అంటే నాలుగు ఐదు అవతారాలు శ్రీ మహావిష్ణువు వచ్చిన ప్రదేశం ఒక్కటే అయ్యా. రేపు వచ్చే కార్యక్రమంలో ఇంకొంచెం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి అయ్యా. సెలవు తీసుకుంటున్నాను తమరి వద్ద నుంచి. నేను మీ Veera Raghava Reddy అయ్యా. నమస్కారం.